చేపలకు వచ్చినాం, చిన్న చిన్న చేపలకు. ఇక బాలామృతం ఎత్తేనే అవి చేపలు వస్తాయట, లేకపోతే రావట. అవి మొత్తం బ్రాండెడ్ ఫుడ్కి అలవాటు అయినాయి. అంటే మా వాళ్ళు అలవాటు చేసారు అట్లా. మొత్తం బాలామృతం ఎత్తాండు మనోడు, వేసిండు, అయిపోయింది. ఇక
మొలున్నదా ఈ బలుగు దక
ఏం రాలేదు.
అడుక్కొని ఇస్తే కావచ్చు.
ఏ అడుక్కోనైతే ఏమన్నా తడతాయి రప్పిడ.
ఇవే అయ్యింది.
ముక్కు చేపలా
అయ్యో ఇక కడుక్కు పోయినాకేడో తట్టింది అనుకో.
కథ విడిచిపెట్టి పీకుడే.
ఇవే ఫుల్ వచ్చినాయి
ముక్కు చేపలు ఇవే, చిన్న చిన్న చేపలు. బాలామృతం
వచ్చినాయి అగో చూడే పిల్లలు
ఎందుకోలేవు.
అంత గిట్ల పోతాను తెలుసా.